వాళ్ళకి ప్రాణం అంటే అసలు లెక్కే ఉండదు. ఎవరైనా కన్నెత్తి చూస్తే వారు అంతు చూడ్డానికి రెడీ అంటారు. ప్రాణాలు తీస్తారు, అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తారు కూడా. ఎస్, నేను అంటుంది సైనికుల గురించే. మన ఇండియాలోనే కాదు, ఏ దేశంలోనైనా సైనికులకు తమ మదర్ల్యాండే ఇంపార్టెంట్. వారి విధానం, నినాదం రెండు నేషన్ ఫస్ట్. కానీ ఒక దేశం ఉంది, ఆ దేశంలోని సైనికులకు నేషన్ లాస్ట్, కరప్షన్ ఫస్ట్. అవకాశవాదమే వారి ఎజెండా. ఎదుటి వారిని బూచిగా చూపి తమ పబ్బం గడుపుకోవడమే వారికి తెలిసిన విద్య. అవును, పాకిస్తాన్ సైన్యం గురించి మరికొన్ని విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్ సైన్యంపై JSMM చైర్మన్ షఫీ బూర్పాత్ సంచలన ఆరోపణలు చేశారు. విశ్వాసం, విధేయత ఈ రెండు పాక్ సైన్యం డిక్షనరీలోనే లేవని ఆయన బాంబు పేల్చారు. తన స్వలాభం కోసం డాలర్ల మోజులో అంతర్జాతీయ సంఘర్షణలను తనకు అనుకూలంగా వాడుకుంది అని ఆయన ఆరోపించారు. ప్రచన్న యుద్ధంలో కానీ, ఉగ్రవాదంలో పోరులో కానీ పాకిస్తాన్ సైన్యం తన స్వప్రయోజనాల కోసమే పనిచేసింది. ఉగ్రవాదాన్ని అంతమొందించడంలో అమెరికాకు అన్ని విధాలుగా అండగా ఉంటామని పాక్ చెప్పింది. అమెరికా నుంచి కోట్ల డాలర్లు అప్పనంగా అందుకుంది. కట్ చేస్తే Osama Bin Laden Pakistan భూభాగంలో దాక్కున్నాడు.
ఉగ్రవాద నెట్వర్క్లను పెంచి పోషించడం, వాటితో పోరాడుతున్నామని నటిస్తూ పాకిస్తాన్ సైన్యం ప్రపంచ దేశాల నుంచి ఫండ్స్ వెనకేసుకుంది. ప్రపంచానికి తన అవసరం ఎంతో ఉందని కలరింగ్ ఇచ్చింది. ప్రపంచంలో ఉగ్రవాద భయం ఎంత ఎక్కువ అంటే ఇస్లామాబాద్ సైన్యం అంత లాభపడుతుంది అని ShafiBurfat అన్నారు. పాక్ సైన్యంలోని టాప్ లీడర్స్ తమ వ్యక్తిగత లాభం కోసం గందరగోళాన్ని క్రియేట్ చేస్తున్నారని ఆయన అంటున్నారు. కాశ్మీర్లో తిరుగుబాట్లు, ఆఫ్ఘనిస్తాన్లో ఘర్షణలు, మిడిల్ ఈస్ట్లో హై టెన్షన్లు క్రియేట్ చేస్తూ పాక్ సైన్యం తన జాతీయ ప్రయోజనాల కంటే ఆర్థిక ప్రతిఫలాలకు ప్రాధాన్యమిస్తుందని బుర్ఫాత్ ఆరోపించారు. పాకిస్తాన్ సైన్యంలో విధేయత అనేది మార్కెట్లో దొరికే వస్తువుగా మారిందని JSMM chairman కుండబద్దలు కొట్టారు. China, America, Iran, Saudi Arabia, ఇజ్రాయెల్తో పాక్ సైన్యం విరుద్ధమైన పొత్తులను కొనసాగిస్తుందని బుర్ఫాత్ అన్నారు. ఎవరు ఎక్కువ చెల్లిస్తే వారికి పాక్ సైన్యం దాసోహమంటుందన్నారు. చైనా ఎక్కువ చెల్లిస్తే అమెరికాకు పాక్ ద్రోహం చేయడానికి వెనకాడదని, అమెరికా ఎక్కువ చెల్లిస్తే చైనాను అంతే సులభంగా మోసం చేస్తుంది అన్నారు. Pak army chief general Asim Munir ఒక అజ్ఞాన నకిలీ ఫీల్డ్ మార్షల్ అని బుర్ఫాత్ తప్పుపట్టారు.